రామగుండం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం కొనసాగుతుంది. రామగుండం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గోదావరిఖని గాంధీనగర్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురువారం ఎనిమిదో రోజు సభ్యత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు కల్పిస్తున్న ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమాను వినియోగించుకుంటూ సభ్యత్వ నమోదు చేసుకోవాలని కోరారు. ఆటో డ్రైవర్లు, Zomato service, Swiggy boys, van drivers, car owners, drivers కు ప్రతి ఒక్కరూ కూడా ఈ సభ్యత్వ నమోదు చేయించుకోగలరని కోరారు.
రామగుండం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పక్షాన గోదావరిఖని గాంధీనగర్లో ఉన్నటువంటి Singareni Collieries Labour Union Telugu Desam party ఆఫీసులో గత పది రోజులు నుండి సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క సభ్యత్వం చేసినటువంటి వారు ఇప్పటి వరకు కూడా ఎన్నో పెద్ద ఎత్తున కూడా చేస్తూ ఉన్నారు. కనుక కార్మిక కర్షకులు, అక్క చెల్లెమ్మలు అందరూ కూడా ఈ యొక్క సభ్యత్వాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆటో యూనియన్ వారికి కూడా మేము విన్నపం చేస్తూ ఉన్నాం. మీరు వంద రూపాయలు సభ్యత్వం తీసుకుంటే ఐదు లక్షల రూపాయలు మీ జేబులో ఉన్నట్టేనని చెప్పని మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా కారు కార్ల అడ్డాలో కార్ డ్రైవర్లతో పాటు ఓనర్లు కూడా ఈ యొక్క సభ్యత్వం నమోదు చేయించుకోగలరని మేము వారిని కూడా కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నిమ్మకాయల ఏడుకొండలు, ముదిగంటి దామోదర్ రెడ్డి, చిటికెల రాజలింగం, పెగడపల్లి రాజనర్సు, స్వరాజ్యం, బెక్కిం వీరేందర్, చిట్యాల అశ్విని, రోడ్డ బానమ్మ, మాటేటి లక్ష్మి, నర్మదా, రామగిరి రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు Doctor Uma Dhiti, M B B S, fellowship in non invasive cardiology, clinical cardiologist, గుండె వైద్య నిపుణురాలు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.